మాకు TDP అంటే ఇష్టం, కానీ మేము TDP ఓటు వేయం.
అదిగో ఎంత ప్రమాదం తెలుసండి.
నాకు రాత్రి అయితే ఒక NRI మెసేజ్ పెట్టారు. ఆయన గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఓటు
మాకు TDP అంటే ఇష్టం, మనం TDP ఓటేయమంటున్నారట ఎవరో కానీ. మరి వాళ్ళు ఎవరన్నారో తెలియాలి కదా. అంటే ప్రజలకు ఏం చెప్తున్నాడంటే TDP వాళ్ళే TDP ని వ్యతిరేకించేస్తున్నారు. ఇప్పుడు TDP అభిమానులే TDP ఓటు వేయట్లేదు కాబట్టి మీరు కూడా వేయకండి, బయట వాళ్ళు కూడా అభిమానులు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ ఎవరు ఓటు వేయకండి, ఎందుకంటే TDP వాళ్ళే ఓటు వేయట్లేదు ఎమ్మెల్సీ ఎలక్షన్లో అని చెప్తున్నాడు. ఇప్పుడు డేంజర్ కదా ఇది, తప్పు కదా ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేయటం.
వేయడానికి అమెరికా నుంచి వచ్చారంట. అప్పుడు మే నెలలో సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేయడానికి అమెరికా నుంచి వచ్చాడు ఆయన. దాదాపు పది లక్షల పైగా ఖర్చు పెట్టుకుని వచ్చి ఓటు వేసి వెళ్ళాడు. ఎన్నికలకు ముందు వచ్చి ఒక నెల రోజుల ముందే వచ్చి ఇక్కడ తిరిగి TDP తరపున క్యాంపెయినింగ్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ రిలేటివ్స్ అందరి చేత TDP కి ఓటు వేయించి ఆయన అమెరికాకు వెళ్ళాడు. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ వచ్చి TDP కి వ్యతిరేకంగా ఓటు వేయడానికి క్యాంపెయినింగ్ చేసి TDP కి వ్యతిరేకంగా ఓటు వేసి పీడీఎఫ్కి ఓటు వేసి ఆయన వెళ్తున్నాడు. ఆయన నాకు రాత్రి మెసేజ్ పెట్టాడు.
ఓకే ఓకే ఇప్పుడు ఒక NRI TDP వ్యక్తి పెట్టిన ఒక సోర్స్ వేసాడు. నేను వచ్చాను, నాకు నచ్చలేదు, నేను TDP కి వ్యతిరేకంగా ఓటేసాను అన్నాడు ఒక ఆయన. ఎమ్మెల్సీ ఒకటి ఒకటేనా అంటే ఒక ఒక TDP NRI అభ్యర్థి చెప్తే మొత్తం TDP క్యాడర్ అంతా అదే చేస్తున్నట్ట? నాకు కూడా పెట్టాడు ఒక ఆయన, నేను కూడా ఆయనతో వాదించాను. నా ఫోన్ ఎలాగ ఉండదు సార్ అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. ఆయన కూడా TDP ఎన్ఆర్ఐకి సంబంధించిన వ్యక్తే, TDP హార్డ్ కోర్ కార్యకర్తే. నేను పెట్టమంటే ఇది మీకు స్క్రీన్ షాట్లు కూడా పెడతానండి. ఆయన పెట్టిన మెసేజ్ మీకు చదివి వినిపిస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. I just watch your video very first time, I oppose your videos on G V R. మీకు కూడా జీవీఆర్ సిచ్యువేషన్ వస్తే TDP లో మీకు సపోర్ట్గా నిలబడేది క్యాడరే. మీకు సీట్ క్యాన్సిల్ చేసినప్పుడు కూడా TDP క్యాడర్ సపోర్ట్ చేసింది. Please stop videos on against T D P cadre supporters అని అడిగిన. నేను TDP క్యాడర్ కానీ సపోర్టర్స్ కానీ అగెనిస్ట్ వీడియో చేయలేదు. ఇక ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు కొద్దిమంది తప్పుదారి పట్టిస్తున్నారని మాత్రమే చేశాను. ఏమండి, దాన్ని నేను ఒక ఆన్సర్ పెట్టాను. CBN గారిని వ్యతిరేకించే క్యాడర్ సపోర్ట్ నాకు అవసరం లేదు. ఆ పార్టీ నాయకుడు ఆయన, ఆయన్నే వ్యతిరేకించే క్యాడర్ ఎవరైనా ఉంటే అంత గొప్ప సపోర్ట్ నాకు అక్కర్లేదు. నేను లేకపోయినా, జీవీఆర్ లేకపోయినా TDP కి ఏమి నష్టం లేదు. TDP కి Chandrababu naidu గారు లేకపోతే TDP పార్టీ కనబడదు అని పెట్టాను. తర్వాత మీరు అనుకున్నట్లు జీవీఆర్కి అంత సపోర్ట్ ఎందుకు వచ్చిందంటే మన లీడర్షిప్ చేసిన తప్పులైనా ఒకసారి బయటకు వచ్చాయి, నివురు గప్పిన నిప్పులాగా అన్నాడు. నేను ఒకటే ప్రశ్న అడిగాను, మన లీడర్షిప్ చేసిన తప్పేంటి? జీవీఆర్ గారి విషయంలో లీడర్షిప్ చేసిన తప్పేంటి? ఒకవేళ ఎవరో చెప్పిన మాటలు విని జీవీఆర్ గారిని ఏమైనా సస్పెండ్ చేశారా? లేకపోతే జీవీఆర్ గారిని ఏమన్నా ఆ పదవి నుంచి తొలగించారా? జీవీఆర్ గారిని ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారా? లీడర్షిప్ చేసిన తప్పేంటి? జీవీఆర్ గారికి అక్కడ ఉన్న దినేష్ కుమార్ గారికి క్లాష్ వచ్చింది. జీవీఆర్ గారు వచ్చి రాజీనామా చేశాడు, ఆయనకి ఆయనే. పార్టీ ఏం చేస్తుంది దానికి? పార్టీ తప్పేంటి?
నాకు అర్థం లేదు. అదే అడిగాను నేను. అడిగితే they are not recognizing who work hard for party. ఎవరైతే పార్టీకి హార్డ్ వర్క్ చేశారో వాళ్ళని రికగ్నైజ్ చేయట్లేదట. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు క్యాడర్ చాలా బాగా పనిచేసింది. They ignored all అని. ఆల్ అంటే కుదరదు, ఎవరో ఒకరిని ఈయనకి సంబంధించి ఒకళ్ళు ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. ఈయనకి ఏదైనా అడిగితే పని ఆ టైంకి అక్కడ జరగకపోయి ఉండొచ్చు, తప్పలేదు. ఈయన ఏంది, ఈయన అబద్ధాలు చెప్పాడు అంటలే, కానీ ఈ మొత్తం పార్టీ క్యాడర్ అంతా ఎలా ఉందంటే ఎలాగా? ఎవరో ఒక ఆయన పెట్టాడు మెసేజ్ ఇక్కడ, ఆ మెసేజ్ పెడితే పార్టీ క్యాడర్ అంతా అలాగుంది, మొత్తం ఓటు వేయట్లేదని ఎలక్షన్ ముందు, ఎమ్మెల్సీ ఎలక్షన్ ముందు ఇలాంటి ప్రచారం చేయడం ఏంటి? ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐస్ని దగ్గర రానివ్వట్లేదు. We are not getting even Tirumala darshan. Tirumala దర్శనం కూడా ఆయనకి మాకు రావట్లేదు అని బాధ. ఓకే, అలా జరిగితే దానికి సంబంధించి మీరు మాట్లాడండి, మీరు ఫైట్ చేయండి, లేదంటే మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి కూర్చోండి, అక్కడ ఎవరున్నా సరే. ఎందుకంటే NRI TDP చాలా స్ట్రాంగ్గా పనిచేసింది. ఆ రోజున బాబు గారు జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు హైదరాబాద్లో పెట్టిన గచ్చిబౌలి స్టేడియం, ఆ స్టేడియంలో పెట్టిన మీటింగ్ మామూలు విషయం, దానికి నేను కూడా గెస్టే. మామూలు మీటింగ్ కాదు, చాలా గొప్ప చైతన్యం తీసుకొచ్చింది. ఎన్ఆర్ఐస్ని ఖచ్చితంగా గుర్తించి తీరాలి. అయితే టీటీడీ దర్శనం కోసం ఒకవేళ దర్శనం ఇవ్వకపోతే మాకు టీటీడీ దర్శనం ఇవ్వట్లేదు అని ఫైట్ చేయండి. మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని గుర్తించకపోతే మమ్మల్ని గుర్తించలేదు అని ఫైట్ చేయండి. జీవీఆర్ గారి విషయం మీకెందుకు? జీవీఆర్ గారి విషయం జీవీఆర్ చూసుకుంటాడు. జీవీఆర్ గారిని పార్టీలో తీసుకొచ్చింది మీరు కాదు కదా. మీరంటే ఈయనని కాదు, ఈయనని కాదు, ఎవరు కాదు, మొత్తం అందరూని. ఈరోజు ఎవరైతే జీవీఆర్ గారి కోసం వకాల్తా తీసుకుని Chandrababu naidu గారిని అన్నారో ఆయన పార్టీలో తీసుకొచ్చింది మీరా? ఆయనకి జాతీయ అధికార ప్రతినిధి ఇప్పించింది మీరా? ఆయనకి ఈ ఏదైతే ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించింది మీరా? అది జీవీఆర్ గారు Chandrababu naidu గారు చూసుకుంటారు, మనకెందుకు ఏమండి? అప్పుడు నేను ఏం పెట్టానండి, మీరు ఒక ఇండోర్ మీటింగ్ వేసుకుని పార్టీ దృష్టికి తీసుకెళ్ళండి, అంతేగాని మన పార్టీ నాయకుడిని మనమే బ్లేమ్ చేసుకోవడం ఏంటి, కూర్చొని కొమ్మని నరుక్కున్నట్టు అన్నాను నేను. అంటే ఆయన అంటాడు, we try to reach, no one responding, they are not all taking care of, they behaving like unknown persons. వాళ్ళు మమ్మల్ని టేక్ కేర్ చేయట్లేదు, ఎవరో తెలియని వ్యక్తుల్లో బిహేవ్ చేస్తున్నారంటారు. ఒకవేళ బిహేవ్ చేస్తూ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రాష్ట్ర అధికార ప్రభుత్వ పనులు కానీ, ప్రభుత్వ పనులు, పెట్టుబడులు, ఇండస్ట్రీలు, అయ్యో సవా లక్ష పనులు ఉన్నాయి వాళ్ళకి. గుర్తించకు. నేను వెళ్ళలేదు ఇప్పుడు దాకా పార్టీ ఆఫీస్కి, ఒకే ఒకసారి వెళ్ళాను పార్టీకి గెలిచాక. నేను ఎన్ని పనులు చేశాను ఈ వీడియోలో మీరు వెనక్కి వెళ్తే కనపడుతుంది. అలాంటిది నేను కానీ నా మహాసేనలో ఉన్న క్యాడర్ కానీ ఎవరో మేమే వెళ్ళలేదు. సరే త్యాగం చేద్దాం, పార్టీ రాష్ట్రం బాగుపడుతుంది కదా, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఏముంది నష్టం. ఈ లోపలనే ఏదైనా ఇష్యూ వస్తే ఆ ఇష్యూని పట్టుకుని Chandrababu naidu గారిని కూడా వేద్దామా సిద్ధాంతంగా తప్పు కదా ఏమండి. ఆయన ఓటింగ్ పెట్టేటండి, did A P government handle G V Reddy issue correctly అని పెట్టేటట NRI TDP గ్రూప్లో. అక్కడ అరవై ఒక్క మంది నో అనేసారు. అంటే గవర్నమెంటు జీవీ రెడ్డి గారి ఇష్యూని సరిగ్గా హ్యాండిల్ చేయలేదని అరవై ఒక్క మంది ఓటేశారు. ఈరోజు జీవీ రెడ్డి గారు వచ్చి Chandrababu naidu గారు మా సార్ అంటున్నారు. దాన్ని బట్టి ఎవరిది కరెక్ట్?
అరవై ఒక్క మంది NRI TDP వాళ్ళు ఓటేశారని చెప్పాడు ఆయన. అప్పుడు నేనన్నాను, నేనేమన్నానంటే మళ్ళీ ఆయన పెట్టాడు message, do you see the result, we conducted poll in N R I T D P group from U S A, all are T D P hard core people, some are working from nineteen eighty two and some from nineties, all are having some opinion about our leadership mistakes. Leadership mistakes ప్రతి పార్టీలో ఉంటాయి, ఎంతో కొంత త్యాగం చేయాల్సిందే కార్యకర్తలు. ఏమండి ఇంకోటి ఏమన్నాడు ఆయన, ప్లీజ్ మీరు భజన చేయమాకండి అన్నాడు. ఈయనకే చెప్పాను ఇందాక ఆన్సర్. ఎందుకు భజన చేయాలి నేను? ఏ కారణంతో భజన చేస్తున్నాను నేను? నేను ఏ పదవి తీసుకున్నానని భజన చేయాలి? లేకపోతే ఇప్పుడు నేను గెలిచిన తర్వాత పార్టీ ద్వారా లేకపోతే గవర్నమెంట్ ద్వారా ఏ లబ్ధి పొందాను? కనీసం ఏమండి, ఇల్లు కట్టుకుంటుంటే మట్టి తోలడానికి కూడా రకరకాల ఇబ్బందులు పడ్డాను నేను, పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. అందుకని అబ్బాయి పార్టీ నాకు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఇక్కడ ఎలాగైపోతుంది, నేను అది కొనలేకపో, ఇది అలా ఏంటండి? మన పర్సనల్ ఏం జరిగింది అనేది కాదు, రాష్ట్రానికి ఏం జరుగుతుంది, రాష్ట్రానికి వాళ్ళు చెప్పిన పనులు చేస్తారా లేదా, అది చేయకపోతే అప్పుడు వ్యతిరేకించాలి. జగన్ గారిని అప్పుడే వ్యతిరేకించాం మేము. ఆయన మాకు పదవి ఇవ్వలేదనో లేకపోతే మమ్మల్ని గుర్తించలేదనో వ్యతిరేకించలే. ఆయన అనుకున్న చెప్పిన మాటల కన్నా రివర్స్లో పోతున్నాడు కాబట్టి వ్యతిరేకించాం. మీరు కూడా ఒక Chandrababu naidu గారు చెప్పిన మాటల కన్నా రివర్స్లో మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా నాశనం వైపు ఆయన వెళ్తున్నాడు అనుకుని అప్పుడు విమర్శించండి, నేను కూడా వస్తాను అప్పుడు. ఏ ప్లీజ్ మరి భజన చేయమాకండి, పార్టీలో తప్పును తప్పని చెప్పండి, లేకపోతే మనకి జగన్ క్యాడర్కి డిఫరెన్స్ ఉండదు. ఓడిపోయాక ఏడవాలి మన అందరం. You know you have lot of fans in U S A. When you lost your seat we kept we stand Rajesh Mahasena. నాయకులు పార్టీని మారతారు కానీ క్యాడర్ కాదు. అంటే నా టికెట్ పోయినప్పుడు we stand Rajesh Mahasena అని చెప్పి వాళ్ళు అక్కడ క్యాంపెయిన్ చేశారట, చేశారు, చాలామంది సపోర్ట్ చేశారు. కామన్ మ్యాన్ అంతా కూడా చాలామంది ఏడ్ చేశారు ఆ రోజు నేను మాట్లాడిన వీడియో చూసి, ఎంతోమంది, కొన్ని వేల మంది. నాకు అదే పెద్ద గెలుపు అనిపించింది ఎమ్మెల్యే సీట్ కన్నా కూడా. నేను భజన చేయాలనుకుంటే అధికారంలోని జగన్ ఎదిరించను, నాకు పర్సనల్గా ఏదో జరగలేదని నాయకుని టార్గెట్ చేయను, జీవీ విషయంలో CBN ని టార్గెట్ చేయడం సమంజసమేనా అని పోలు పెట్టండి. జీవీ గారి విషయంలో CBN గారిని టార్గెట్ చేయడం కరెక్ట్ అని పోలు పెట్టండి, ఎంతమంది వస్తారో చూద్దాం అన్నాను. ఆ వెంటనే ఇప్పుడు జీవీ గారి వేల పెట్టిన ఇది పెట్టాడు ఆయన. ఆయన బాగానే ఉన్నాడు, ఆయన కోసం మీరు ఫీల్ అవుతారు ఎందుకండి అని పెట్టాడు. అంతే కదా, జీవీ గారు బాగానే ఉన్నారు, వీళ్ళెందుకు ఫీల్ అవ్వాలి, ఈయన ఎందుకు ఫీల్ అవ్వాలి, ఈయన ఎందుకు ఫీల్ అవ్వాలి, లేకపోతే ఇక్కడ ఏదైతే మెసేజ్ పెట్టాడు ఈయన ఎందుకు ఫీల్ అవ్వాలి అంటే మనలో ఉన్న ఆక్రోశం, మనలో ఉన్న అన్సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉందో అది జీవీ రెడ్డి గారి వకాల్తా పేరుతో మనం విషయం కక్కేస్తున్నాం. కరెక్ట్ కాదు. ఇంకా చాలా పెట్టాడు కానండి, ఇంకా తర్వాత చదువుతాను. ఈయన పేరు రాధాకృష్ణ గారు. కావాలంటే నేను నెంబర్ కూడా రివీల్ చేస్తాను, కాకపోతే ఆయనకి నాకు జరిగిన పర్సనల్ చాట్ కదా, అందుకే చెప్పట్లే.